ఎన్నికలు సమీపిస్తున్నాయి. ఈ సమయంలో ఏపీలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రాజకీయంగా దుమారం రేపుతోంది. టీడీపీ చేసిన అబద్ధపు ప్రచారానికి సంబంధించిన బండారం బట్టబయలైంది. ఎన్నికల సంఘం ఆధ్వర్యంలో పలు ఆదేశాలు జారీ అయ్యాయి. ఈ ఆదేశాలను రాష్ట్ర ప్రభుత్వం లేదా సీఎం జగన్ ఇచ్చింది కాదు, ఇది ఎన్నికల సంఘం జారీ చేసింది. ఎలక్షన్ కమిషన్ ఒక నేరం జరుగుతుందని పూర్తిగా గ్రహించిన తరువాత దీనిపై విచారణ చేయాలని ఏపీ సిఐడికి కంప్లైంట్ ఇచ్చింది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా జగన్ ప్రజల భూములను దోచుకునేందుకు ప్లాన్ చేస్తున్నారని ప్రతిపక్షాలు ఆరోపించాయి. ఇదే అంశాన్ని ఎన్నికల ప్రచారంలో ప్రస్తావించటమే కాకుండా ఐవీఆర్ఎస్ ద్వారా ప్రజల్లోకి తీసుకువెళ్తున్నాయి. దీనిపై అభ్యంతరం వ్యక్తం చేస్తూ ప్రభుత్వంపై అవాస్తవాలు ప్రచారం చేసి ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని వైసీపీ ఈసీకి ఫిర్యాదు చేసింది. ఎన్నికల కోడ్ ఉల్లంఘిస్తున్నారని తగిన చర్యలు తీసుకోవాలని ఈసీని కోరింది. ఎన్నికల సంఘం సిఐడి దర్యాప్తునకు ఆదేశించింది. ఈ మేరకు వైసీపీ ఫిర్యాదును పరిశీలించింది. ఈసీ ఆదేశాలతో దర్యాప్తు ప్రారంభించిన ఈసీ చంద్రబాబు, లోకేష్లపై ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. చంద్రబాబును ఏ వన్గా, లోకేష్ను ఏ టూగా ఇలా ఏ టెన్ వరకు టీడీపీ నాయకుల పేర్లు చేర్చింది. దీంతో ఒక్కసారిగా ఏపీ రాజకీయాల్లో దుమారం చెలరేగుతోంది. కీలకంగా మారిన ఈ అంశంలో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోనున్నాయి? కాగా ఫేక్ ప్రచారం చేసినందుకు గాను వారిపై కేసు నమోదు చేయాలని ఆదేశాలు జారీ చేసిన సంగతి తెలిసిందే.